శ్రీకాకుళం జిల్లా జడ్చర్ల నియోజకవర్గంలో అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు 31 కోట్ల 58 లక్షల రూపాయలు విడుదలయ్యాయని ఎమ్మెల్యే ఈశ్వర్రావు తెలిపారు. ఏపీలో పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పథకం రెండో విడత నిధులు విడుదల చేశారని అన్నారు. ఒక్కో రైతన్నకు 7,000 రూపాయలు పెట్టుబడి సాయంగా విడుదల చేసినట్టు తెలిపారు.
మీరంతా వెబ్సైట్ కూర్చోవాలి, అందరూ కూడా కూర్చోవాలా, బయట కూడా ఎవరు నిల్చోవద్దు, అందరూ కూర్చోవాలి, లోపలికి రావాలి అందరూ. కార్యక్రమంలో భాగంగా ముందుగా సాంస్కృతిక కార్యక్రమాలు ప్రారంభించబడుతున్నాయి.
కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాను నాయకులందరికీ. అందరికీ నమస్కారం. కలెక్టర్ గారు బయలుదేరిపోయారు, కలెక్టర్ గారు వస్తున్నారు. నెల్లూరు శ్రీనివాసరెడ్డి గారు కూడా ఆయన కూడా బయలుదేరిపోయారు, ఆయన కూడా వస్తున్నారు.
ఈనాటి రెండవ విడత అన్నదాత సుఖీభవ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ మరొకసారి హృదయపూర్వకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి, ప్రత్యేకించి వ్యవసాయ శాఖ వైపు నుంచి స్వాగతం తెలియచేసుకుంటూ ఈనాటి ఈ సభలో గౌరవ కమలాపురం నియోజకవర్గ శాసనసభ
సర్వరాయ సాగర్ పూర్తి చేయాలని కార్యక్రమానికి అచ్చెన్నాయుడు గారు మొన్న లన్న ఎర్రన్నాయుడు గారు వచ్చి నాతో మాట్లాడి చేపించారు. చెప్పిన విధంగా 14, 19 మన గత ప్రభుత్వంలో సర్వరాయ సాగర్ రిజర్వాయర్ పూర్తి చేయించారు. ఇప్పుడు జిఎన్ఎస్ఎస్ కూడా పూర్తి చేస్తామని చెప్పేసి మహానాడు సందర్భంగా చెప్పారు. దాని పనులు కూడా స్టార్ట్ చేశారని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఆ సర్వరాయ సాగర్కి సీల్ ఛానల్స్ కూడా పనులు పెండింగ్ ఉన్నాయి సార్. అవి కొంచెం అయిపోతే 35,000 ఎకరాలకు ఆయకట్టుకు వస్తుంది సార్. పూర్తి చేయవలసిందిగా కోరుతా ఉన్నాను సార్. అలాగే మాకు రెండు చిన్నవి ఒక మూడు మీరు చెప్పిన హామీల ప్రకారం పూర్తి చేయవలసి ఉన్నాయి. ఆల్రెడీ మీరు మొదలు పెట్టారు. కమలాపురంలో ఆర్ఓబి పూర్తి చేయాలని సార్, సేతుబంధ కింద ఉంది. ల్యాండ్ అక్విజిషన్ వరకు మీరు అప్రూవల్ రాశారు సార్. మీరు దయచేసి అది అమౌంట్ రిలీజ్ చేపిస్తే తొందరగా అయిపోతుంది సార్. అలాగే.
గతం వేరు, ఇప్పుడు వేరు, గత ప్రభుత్వం వేరు, ఈ ప్రభుత్వం వేరు. గత ప్రభుత్వంలో ఇప్పుడు మనం పెట్టాం అన్నదాత సుఖీభవాన్ని. ఆయన ఏం పెట్టారు? ఆయన పేరు నేను చెప్పను. అన్నదాత సుఖీభవలో మనం ఏదైతే ప్రతి రైతన్నకి సంవత్సరానికి మనం దాని మీద 24 గంటలు 48 గంటల్లో మన అకౌంట్ డబ్బులు పడుతున్నాయి. ఒకసారి వెచ్చేసాం రైతు సోదరులు అందరూ కూడా చూడండి ఒకసారి. ఏదైతే సూపర్ సిక్స్ హామీ భాగంగా రైతన్నకి 20,000 ఇస్తామన్నామో అది కూడా ఇవ్వడం అనేది చాలా జరిగింది. ఆగస్టు 2వ తారీఖు ఒక అయింది.